Arogyamey Mahabhagyam కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం. నా పేరు రామ్జీ. ఈ యొక్క ఎపిసోడులో మనం సిద్ధ వైద్యం యొక్క ఔన్నత్యం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. మనము చాలా ఎపిసోడ్ నుంచి మెటాలజీకి సంబంధించినటువంటి విషయాలు మనం తెలుసుకుంటూ ఉన్నాము. మరి ఈ ఎపిసోడ్లో కూడా తామ్రములకు సంబంధించినటువంటి కొన్ని విషయాలు, దాని సంయోగంతో వచ్చినటువంటి లోహాల్లో ఇత్తడి, కంచు లోహాలకు సంబంధించినటువంటి ఔషధ గుణాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. మరి సిద్ధులు చేసినటువంటి మెటలర్జీకి సంబంధించినటువంటి విషయాలు చాలా చోట్ల లుప్తమైపోయినవి. అలాగే చాలా గ్రంథాలు తమిళంలో ఉండటం వల్ల చాలామందికి అర్థం కానటువంటి స్థితి, అంటే మన ఏరియా వాళ్ళకి అర్థం కాదు కానీ తమిళకి బాగా అర్థమవుతుంది. మరి వారు కొన్నింటిని మనకి షేర్ చేయడం జరిగింది, కొన్ని తాళపత్రాలు లభ్యం కావటం లేదు. అయితే తామ్రంతో వేరే లోహాలు సృష్టించవచ్చు అనేటువంటి విషయాలు, అంటే మిక్స్డ్ మెటల్స్, అంటే లైట్ వెయిట్ ఉండే మెటల్స్ దగ్గర నుంచి హెవీ వెయిట్ ఉండేటువంటి మెటల్స్ని కూడా సృష్టించడం అనేటువంటిది సిద్ధులు చేసినటువంటి ఒక గొప్ప విశేషం. అంటే మెటలర్జీ మీద వాళ్ళు ఎంత ప్రయోగాలు చేశారంటే సృష్టిలో ఉండేటువంటి కొన్ని మెటల్స్ కలపడం వల్ల కొత్త రకమైనటువంటి ఒక మెటల్ ఏర్పడుతుందని చెప్పారు వాళ్ళు మొట్టమొదటిగా. ఇప్పుడు మోడర్న్ సైన్స్లో 5 మెటల్స్ అని వాడుతున్నాం కదా, ఈ 5 మెటల్స్ పాత వాళ్ళ యొక్క 5 మెటల్స్కి చాలా వేరియేషన్ ఉంది. అంతేకాకుండా సారనాథ్ స్తూపం అంటే ఢిల్లీలో ఉండేటువంటి దాంట్లో ఐరన్ స్తూపం ఉంది. ఇప్పటికీ అది కిలువు పట్టనటువంటి స్తూపం కింద ఉంది వందల సంవత్సరాల నుంచి. ఎలాగుంది వాతావరణ పరిస్థితుల్లో కూడా ఎటువంటి కరోసివ్ అంటే దానికి తుప్పు పట్టడం అనేటువంటిది, అంటే ఇనప లోహానికి తుప్పు పట్టడం అనేటువంటి సాధారణ ప్రక్రియ, కానీ తుప్పు పట్టకుండా ఇన్ని వందల సంవత్సరాలు ఎలాగుంది అదొక మిస్టరీ. సో ఇటువంటి మిస్టరీకి సంబంధించినటువంటి విషయాలు సిద్ధుల దగ్గర అనేకమైనటువంటి ఉన్నాయి. వాళ్ళు ఎంత గొప్పవారంటే వైమానిక శాస్త్రంలో భరద్వాజులు లాంటి వారు వైమానిక శాస్త్రం రాసినప్పుడు అత్యంత తేలికైనటువంటి లోహాన్ని కూడా సృష్టించారు వాళ్ళు. ఆ సృష్టించినటువంటి ఆ లోహము గాలి కన్నా తేలికగా ఉంటుందట వారి శాస్త్రాల్లో రాసినటువంటి విషయం. మరి బరువైనటువంటి ప్రదేశాల్లో బరువుగా ఉండేటువంటి లోహాలు కూడా వారు సృష్టించారు, భార లోహాలని. మరి తేలికైన లోహాలను సృష్టించడంతో పాటుగా ప్రకృతిలో బంగారంలాగా ఉండేటువంటి లోహాలను కూడా తయారు చేశారు. అందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సినవి ఏమిటంటే ఇత్తడి, కంచు. మనకి రాగి కాలము అంటే కాపర్ ఏజ్ తర్వాత బ్రాంజ్ ఏజ్ అనే ఒక ఏజ్ ఉంది కాలాల్లో. మరి ఆ కాలంలో ఇత్తడి యొక్క పనిముట్లు అనేటువంటివి లభ్యమైనవి. ఆ తర్వాత హరప్ప, మొహంజోదారో లాంటి సింధు నాగరికత ప్రాంతాలలో కూడా మనకి కంచు, తగరము, ఇత్తడి, బంగారము, రాగి లాంటి లోహాలతో చేసినటువంటి పాత్రలు, అలాగే కొన్ని రకాలైనటువంటి కళాకృతులు కూడా మనకి శిలాజాల కింద మనకి లభించడం జరిగింది. అంటే పురావస్తు శాఖ వారు వారు చేసినటువంటి ప్రయోగాల వల్ల, వారు సంగ్రహించినటువంటి డేటా వల్ల ఆ కాలంలో కూడా ఇత్తడి, రాగి, కంచు లాంటివి వాడినట్టుగా ఆధారాలు మనకి లభ్యమవుతూ ఉన్నాయి. మరి ఇత్తడి అనేటువంటి లోహానికి అంత ప్రాశస్యం ఎందుకు ఇచ్చారు? మనకి వేమన యోగి లాంటి వారు ఇత్తడి పుత్తడి ఒక అక్షరమే కదా తేడా, లేదా ఇత్తడి బంగారంలాగే ఉంటుంది, బంగారం వన్నీ ఉంటుంది, బంగారంలాగే సాగుదల ఉంటుంది, కానీ యాసిడ్ వేసినప్పుడు చెరిగిపోతుంది. అంతే ఇత్తడిని యాసిడ్ ప్రూఫ్ చేయగలిగితే బంగారం అవుతుంది అనేటువంటి ఒక కాన్సెప్ట్ని రైజ్ చేశారు కొంతమంది సిద్ధులు. అందుకని ఏం చేశారు వాళ్ళు, ఇత్తడిని ఎలా తయారు చేశారు అంటే రాగిని బాగా కరిగించి దాంట్లో 8వ వంతు కానీ 9వ వంతు కానీ, అంటే రాగిని 8 పాళ్ళు 2 పాళ్ళు సత్తు లేదా జింక్ అంటే తుత్తునాగం అంటాం కదా, జింక్ మెటల్ని 2 పాళ్ళు రాగి కరిగిన తర్వాత అందులో వేసినప్పుడు అది శుభ్రంగా కరుగుతుంది. ఆ కరిగిన తర్వాత అందులో కొద్దిగా నవాసారం వేసినప్పుడు అచ్చమైనటువంటి బంగారపు వర్ణతో కూడినటువంటి ఇత్తడి లోహం అనేటువంటిది తయారవుతుంది. సో ఇది కనిపెట్టినటువంటి కొంతమంది సిద్ధులు ఏమన్నారంటే యాస్ గోల్డ్ అని పేరుతోను, అలాగే పుత్తడికి ఆపోజిట్గా దీనికి ఇత్తడి అని పేరు పెట్టారు. సో ఇత్తడి అనేటువంటి దానికి మనకి చాలా మెటల్స్లో అంటే 5 మెటల్స్లో కానీ ఇంట్లో వాడేటువంటి చాలా పాత్రలు కానీ ఇత్తడి అనేటువంటి ఒక సింబాలిక్, అంటే పేదవాడి యొక్క బంగారం ఇత్తడి అన్నమాట. సో దాని కింద ఉండి ఇత్తడి లోహానికి అత్యంతమైనటువంటి ప్రాధాన్యత ఇచ్చారు. ఈ ఇత్తడి లోహం యొక్క విశేషాలు తెలుసుకుందాం ఇప్పుడు. తర్వాత మళ్ళీ మనం కంచు గురించి కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ఇప్పుడు ఇత్తడి లోహం ఎలా తయారు చేశారనే విషయం మనం చెప్పుకున్నాం. అయితే కొంతమంది సిద్ధులు ఏం చేశారు, సత్తు కలుపుతున్నాం కదా, ఆ సత్తుని కనుక కట్టుకున్నట్లయితే, సత్తు కట్టుకోవడం అంటే ఏమిటి, యాసిడ్లో సత్తు చెరిగిపోకుండా ఉండాలట. వాళ్ళు తెలివితేటలు చూడండి. ఆ సత్తు కరిగిపోకుండా ఉంటే బంగారానికి ఇలా గీటు పెట్టినప్పుడు ఎరుపు రంగు వస్తుంది, పసుపు రంగు ఉంది, అన్నీ ఉన్నాయి కదా, గీత కూడా యాసిడ్లో చెరిపోకుండా ఉంటే అది బంగారం అవుతుంది అనేటువంటి దృష్టితో వాడు ఏమన్నాడంటే ఒక పద్యం రాశాడు. ఏమన్నాడంటే, ఉప్పు కట్టువాడు ఊరును కట్టును, రసము కట్టువాడు రాజును కట్టును, అలాగే సత్తు కట్టువాడు సర్వము కట్టును. లేదా సత్తు పిత్తకుండా సాధించవచ్చు. సత్తు పిత్తకుండా అంటే వేడి చేసినప్పుడు సత్తు పట్మని పగిలిపోతుంది, లేదా నీల రంగు మంటతోనూ గ్రీన్ కలర్ మంటతోనూ అది ఫైర్ అయిపోతుంది. ఇలాగా అది పోకుండా సత్తుకి ఆకాశతత్వం ఉంది, అంటే తత్వాల్లో ఆకాశతత్వం ఉంది. ఆకాశాన్ని మనం బంధింప చేయగలిగితే అన్నీ వస్తాయి. ఎందుకని ఆకాశమే అన్నిటికీ మూలం కదా. అందుకని ఆకాశాన్ని ఎటువంటి పరిస్థితుల్లో భేదన అవ్వకుండా కనుక చేసినట్లయితే సత్తుని కట్టినట్టే. అంటే సత్తు కట్టువాడు సర్వము కట్టును. అంటే పంచభూతాలు ఆకాశం నుంచి ఏర్పడినాయి. ఆకాశం నుంచి వాయువు, వాయువు నుంచి అగ్ని, అగ్ని నుంచి జలము, జలం నుంచి పృథివీ ఏర్పడినట్టుగా మనకి పురాణ ఇతిహాసాలు అలాగే మనకి హైందవ సంస్కృతి సంప్రదాయాల్లో కూడా చెప్పడం జరిగింది. కాబట్టి సిద్ధజ్ఞానం తెలుసున్నటువంటి కొంతమంది మూర్ఖపు సిద్ధులు చెప్పినటువంటి విషయం ఏంటంటే సత్తు కడితే సర్వం కడతాయని. సత్తు కట్టువాడు సర్వము కట్టును. అంటే పంచభూతాలు ఆకాశం నుంచి ఏర్పడినాయి. ఆకాశం నుంచి వాయువు, వాయువు నుంచి అగ్ని, అగ్ని నుంచి జలము, జలం నుంచి పృథివీ ఏర్పడినట్టుగా మనకి పురాణ ఇతిహాసాలు అలాగే మనకి హైందవ సంస్కృతి సంప్రదాయాల్లో కూడా చెప్పడం జరిగింది. కాబట్టి సిద్ధజ్ఞానం తెలుసున్నటువంటి కొంతమంది మూర్ఖపు సిద్ధులు చెప్పినటువంటి విషయం ఏంటంటే సత్తు కడితే సర్వం కడతాయని. అంటే ఏమిటి, సత్తు తెల్లగా ఉంటుంది, ఎర్ర దాంట్లో కనుక తెల్లదేసాం అనుకోండి పసుపు రంగు వస్తుంది కదా. ఇందాక మనం కిందటి ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నప్పుడు ఆ కలర్కి సంబంధించిన విషయాలు మనం కిందటి ఎపిసోడ్లో తెలుసుకున్నాము. ఆ ఎపిసోడ్కి సంబంధించి మీరు 2-3 ఎపిసోడ్లు మీరు చూసుకుంటే మాకు తెలుస్తుంది మీకు. కాబట్టి దాని విషయాన్ని ఇప్పుడు మనం ప్రస్తావన చేయొద్దు. ఈ తెలుపు ఎరుపుల కలయిక వల్ల పసుపు రంగు ఏర్పడుతుందని మాత్రం దృష్టిలో పెట్టుకోండి కాస్త. ఇక్కడ ఇత్తడి కట్టినప్పుడు అంటే సత్తు కట్టినప్పుడు ఆ కట్టినటువంటి సత్తుని రాగిలో వేస్తే అది బంగారం కింద మారిపోతుంది అనేటువంటి మూర్ఖపు ఆలోచనతో వారు మళ్ళీ ప్రయోగాలు చేయడం జరిగింది. ఆ ప్రయోగాల్లో బంగారంలాగా ఉండేటువంటి కొన్ని మెటల్స్ని వాళ్ళు సృష్టించడం జరిగింది. అందులో ఒకటి ఇత్తడి. సరే, ఇత్తడి లోహాన్ని మనకి ఇదే ఒక సామెత ఉంటుంది సిద్ధ వైద్యంలో, అదేంటంటే వాదో భ్రష్ట వైద్యో శ్రేష్ఠ అని. అంటే వాదంలో భ్రష్ట అయినాడు వైద్యంలో దాన్ని గొప్ప వైద్యుడు అవుతాడని, లేదా వాదంలో చెడిపోయినటువంటి వస్తువుని వైద్యం కింద వాడుకున్నట్లయితే వాడికి భుక్తి ముక్తి రెండు వస్తాయి. ఎందుకంటే ఒక బంగారము వెండో అందులో వేస్తాం కదా, అది ఆరోగ్యం ఇచ్చేటువంటి ఒక మందు కింద తయారు చేసినప్పుడు దానివల్ల రోగాలు తగ్గుతాయి కాబట్టి శుద్ధి చేసినటువంటి వాటిని వాడతాం కాబట్టి దాన్ని పాడు చేయకుండా పారేయకుండా దాన్ని కనుక ఆరోగ్యానికి వాడుకున్నట్లయితే వాడికి అది వేస్ట్ అవ్వదనేటువంటి ఉద్దేశంతో ఆల్కెమీని తీసుకొచ్చి వైద్యులు పెట్టారు. చూడండి, ఏది వేస్ట్ చేయలేదు, కొత్త కొత్త ఆటలు సృష్టించుకుంటూ ఉన్నారు వారు. ఆ విధంగా మళ్ళీ దాని మీద ప్రయోగం చేసి ఆ ఏ ఏ వ్యాధుల్లో తగ్గుతాయి అనేటువంటిది మళ్ళీ ద్రవ్య గ్రంథాలు అంటే మనకి ఫార్మకోపియాలో వాళ్ళు ద్రవ్య గుణరత్నాకరంలోనూ వాళ్ళు చెప్పడం జరిగింది. ఇలా చెప్పినప్పుడు వాళ్ళు చేసినటువంటి ప్రయోగాలలో ఇత్తడికి సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన విషయాలు వాళ్ళు చెప్పడం జరిగింది.
రాగి యొక్క ఔషధ గుణాలు చెప్పుకున్నాం కదా ఇదివరకు. అలాగే సత్తు యొక్క ఔషధ గుణాలు మనం ఇప్పుడు తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ఇత్తడి యొక్క ఔషధ గుణాలు ఏమిటంటే, సత్తుకి ఆకాశ గుణం ఉందని చెప్పాం కదా, అంటే విశద గుణం ఉంది, రూక్ష గుణం ఉంది, లఘుత్వం ఉంది. అందునే కాకుండా మనకి తిక్త రుచి అంటే చేదుకరమైనటువంటి రుచి తగులుతుంది. అంతేకాకుండా ఒక టైంలో దానికి ఏ రుచి కనిపించదు, ఆకాశంలోకి ఏ రుచి ఉండదు. కాబట్టి ఆకాశ యొక్క తత్వంలో అవ్యక్త రసం కింద మనకి ఈ సత్తుని చెప్పడం జరుగుతుంది. కాబట్టి సత్తుకు సంబంధించినటువంటి లోహానికి ఉండేటువంటి గుణాలని తామ్రము లేదా రాగి కలిపినప్పుడు వచ్చినటువంటి గుణాలని సంయోగం పరిచి ఇత్తడికి కొన్ని గుణాలను ఆపాదించారు. అవి ఏమిటంటే, బంగారము దొరకని పరిస్థితుల్లో, బంగారం కొనలేని పరిస్థితుల్లో ఇత్తడి యొక్క భస్మాన్ని వాడుకోవచ్చు అని చెప్పారు పెద్దవాళ్ళు. అంటే బంగారం లాగా పనిచేస్తుంది, కానీ కొన్ని గుణాలు తక్కువగా ఉంటాయి బంగారానికి దీనికి. మరి బంగారంతో సమానమైనటువంటి ఇత్తడి భస్మ గుణాలకు సంబంధించి కూడా వాళ్ళ డిస్క్రిప్షన్లో చాలా బాగా రాశారు. అది వీర్యవర్ధకంగా పనిచేస్తుంది, శీతవీర్యంగా ఉంటుంది. అది వృష్యము మాత్రం కాదు, బంగారం వృష్యం అంటే అర్థం ఏమిటంటే, వృష్యం అంటే రస రక్త మాంసం ఏదో అస్థి మధ్య శుక్రహ అనేటువంటి సప్రధాతువుల్లో తీసుకునేటువంటి ఆహారము మొదట రసం కింద, తర్వాత రక్తం కింద, తర్వాత ఏమో అస్థి కింద, మేద కింద ఇలా మారుతూ చిట్ట చివరిగా శుక్రం కింద మారుతుందట. ఆ మారినటువంటి శుక్రాన్ని మళ్ళీ పుట్టించే గుణం, అంటే ఒకసారి సెక్సువల్గా సుఖపడినటువంటి ఒక వ్యక్తి మళ్ళీ సుఖపడాలంటే వీర్యవృద్ధి అధికంగా ఉండాలి. ఎవరికైతే వీర్య కణాలు తక్కువగా ఉన్నాయో వాళ్ళు బంగారు భస్మాన కనుక సిద్ధుడి యొక్క పర్యవేక్షణలో వాడినట్లయితే వారికి జీవత్వం కలిగినటువంటి శుక్ర కణాలు వృద్ధి అవుతాయి అనేటువంటి విషయం చెప్పడం జరిగింది. ఎవరు? సిద్ధులు. అందుకే చూడండి, సిద్ధమకర ధ్వజం అనే పేరుతో బంగారంతోనే చేస్తారు. ఎందుకని? దానికి వృష్యము అనేటువంటి ఒక గుణం ఉంది. వృష్యం అనే గుణం ఏమిటంటే, ఒకసారి వీర్యం స్ఖలనం అయిన తర్వాత మళ్ళీ వీర్యం పుట్టడానికి 6 రోజులు పడుతుందట. అంటే ఒకసారి సెక్స్లో పాల్గొన్న తర్వాత 3 గంటల్లో వీర్యం వృద్ధి అయ్యే వాళ్ళు ఉంటారు, 6 రోజుల తర్వాత కూడా వృద్ధి అయ్యే వాళ్ళు ఉంటారు. కాబట్టి ఆ వృష్యం అనేటువంటి గుణాన్ని ఇచ్చేటువంటి స్థితి బంగారానికి ఉంది. కాబట్టి వీర్యవృద్ధికరమైనటువంటి ఈ వృష్యకరమైనటువంటి ఈ బంగారంలో ఉండేటువంటి గుణం వల్ల వారికి శుక్రకణాలు అమోఘం పెరుగుతాయి. అలాంటి గుణము మాత్రం ఇత్తడిలో లేదు. మిగతా అన్ని గుణాలు కూడా బంగారంతో సమానమైనటువంటి గుణాలు ఉన్నట్టుగా మనకి వారు సిద్ధులు రాయడం జరిగింది.
అయితే ఇత్తడి పాత్రలో వంట చేసుకోవచ్చు, కానీ రాగి పాత్రలో వంట చేసుకోకూడదు. ఇత్తడి అనేటువంటిది రెండు లోహాల కలయిక, రాగి ఏకలోహం, అది చలి రోగాన్ని ఇస్తుంది, ఇది ఆయుష్ను బుద్ధిని ఇస్తుంది. అంటే ఇత్తడి పళ్ళాలలో కానీ ఇత్తడి పాత్రలో కానీ మనం ఆహార పదార్థాలు నిల్వ ఉంచడం కానీ, ఆహార పదార్థాలు నివేదనకి దేవుడికి ఇచ్చినప్పుడు మనకేం కలుగుతుంది? ఆయుష్ వృద్ధి అవుతుందట. అంతేకాకుండా మానసికమైనటువంటి పరిపక్వత కలుగుతుంది. కాబట్టి ఇత్తడి పళ్ళెం పట్టుకెళ్తాడు, చాలా వయ్యారంగా పట్టుకెళ్తుంటారు చూడండి. అంటే మనం బంగారం పెట్టుకున్నప్పుడు ఒక రకమైన టీవీ వస్తుంది మనకి. అలాగే ఇత్తడి పళ్ళాన్ని మంచి మెరిసేటువంటి ఇత్తడి పళ్ళాన్ని కూడా మనం పట్టుకున్నప్పుడు హుందాగా నడుస్తుంటారు. ఇత్తడి బిందుల్లో అలా నీళ్ళు పట్టుకెళ్ళినప్పుడు ఒక వయ్యారం వస్తుంది. సో ఎందుకు వస్తుంది? ఆ కాంతి వల్ల, ఆ వైబ్రేషన్ వల్ల, ఆ ఎనర్జీ వల్ల వస్తుంది. కాబట్టి ఇత్తడిలో ఉండేటువంటి పుత్తడి గుణాలు ఏవైతే ఉన్నాయో ఆ పుత్తడికి సంబంధించినటువంటి విశేషాలు ఇత్తడికి కూడా ప్రయోగించినప్పుడు మనకి మంచిగా ఆరోగ్యం ఇస్తుంది అనేటువంటి విషయం సిద్ధులు చెప్పారు. మరి ఇత్తడి దాంట్లో కూడా ఏ రోజు పదార్థం ఆ రోజే తినాలి, నిల్వ అనేటువంటిది ఎట్టి పరిస్థితిలో ఉంచకూడదు. విరుద్ధంగా కనుక తీసుకున్నట్లయితే, అంటే నిల్వ ఆహారం కనుక అందులో ఉంచి తీసుకున్నట్లయితే సాంక్రమిక దోషాలు లాంటివి వస్తాయి. క్రితం ఎపిసోడ్లో చెప్పినట్టుగా అంటే చర్ది లాంటి రోగాలు వస్తాయి, వాడి జవసత్వాలు తగ్గుతాయి. సత్తు అంటే బలము కదా. ఇత్తడి మెటల్లో చేసినటువంటి పదార్థాల వల్ల వాడికి ఆయుష్ కలుగుతుంది, బలం వస్తుంది, సత్తు వస్తుంది. అలాగే తిప్పతీగ, అందులో సత్తు ఉంది. అలాగే నేల ఉసిరి అనే దాంట్లో సత్తు ఉంది. బోల్డన్ని మూలికల్లో కూడా సత్తులోహం ఉంది. నేను సత్తు ఎపిసోడ్ చెప్పినప్పుడు దాని గురించి పరిపూర్ణంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇత్తడి అనేటువంటి దాంట్లో ఉండేటువంటి ఔషధ గుణాలలో ఉత్కృష్టమైనది ఏమిటంటే శబ్దాన్ని ఖచ్చితమైనటువంటి ఫ్రీక్వెన్సీలో లేదా ఆకాశంలో శబ్దము ఓంకారం ప్రతిబింబింపజేస్తుంది కదా, ఆ ప్రతిబింబింపజేసినటువంటి ఆ శబ్దాన్ని ఓంకారాన్ని ఎటువంటి డీవియేషన్స్ లేకుండా ఏ వైబ్రేషన్లో అటాచ్ అవ్వకుండా ఇత్తడి అనేటువంటి లోహము చేయగలదు. కాబట్టి మనకి గంటలు కానీ భజన చేసే తాళాలు కానీ ఇత్తడి లోహంతో చేయటానికి ఈ గంటలు ప్రణవనాదానికి సంబంధించినటువంటి గంటలు ఏవైతే ఉన్నాయో దేవుడి దగ్గర కొట్టే గంటలు అన్నీ కూడా ఇత్తడి సామాన్లు లేదా కంచు సామాన్లే వాడుతుంటారు. మనకి ఈ ఇత్తడికి సంబంధించినటువంటి వస్తువుల వల్ల బంగారంతో సమాన గుణాలు కలిగి ఉన్నాయనే విషయాలు సిద్ధులు మనకి చెప్పడం జరిగింది. శరీర ధారణలో కూడా అటువంటి ఫలితాలే కలుగుతాయని మనకి సబ్స్టిట్యూట్గా అంటే స్వర్ణానికి అభావ ప్రతినిధి కింద ఇత్తడి చెప్పారు. అలాగే ఇత్తడితో తయారైనటువంటి ఇంకొక లోహం గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం.
మీ అందరికీ తెలుసు, తగరము లేదా టిన్ అంటే తగరము అనేటువంటిది ఒక లోహం, అది తెల్లగా ఉంటుంది. ఇప్పుడు రాగికి వంగానికి కలిసి జన్మించినటువంటి ఒక లోహము కంచు, ఇంకో లోహం ఇత్తడి. ఇత్తడి గురించి ఆల్రెడీ మనం చెప్పుకున్నాం కాబట్టి కంచు గురించి కూడా చెప్పుకున్నప్పుడు మనకి ఆ ఎపిసోడ్ యొక్క పరిపక్వత అనేటువంటి సార్థకత అనేటువంటిది ఏర్పడుతుంది. కాబట్టి కంచు మోగునట్టు కనకంబు మోగున విశ్వదాభిరామ వినురవేమ అని మళ్ళీ చెప్పుకున్నాం. అంటే వేమన యోగి గారు ఒక పద్యం రాసుకున్నారు. బంగారాన్ని నేల మీద వదిలినప్పుడు అది ఎటువంటి శబ్దం చేయదు, టప్మంటుంది అంతే, ఏ శబ్దాలు ఉండదు. కంచు గలగలగలగలగా ఉంటుంది. ఇందాకేం చెప్పాను, సత్తు తగరము అనేటువంటి ఈ రెండు కూడా పూతి లోహాలని పిలువబడతాయి. పూతి లోహాలంటే తక్కువ హీట్లోనే అది ఎవాపరేట్ అయిపోతాయి కాబట్టి దాన్ని పూతి లోహాలని చెప్పడం, లేదా తేలికపాటి లోహాల కింద చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. లఘుత్వం అనేటువంటిది ఆకాశాన్ని ప్రతీక అని చెప్పుకున్నాం కదా. ఈ ఇత్తడి కంచు రెండు కూడా శబ్దంలో ఉండేటువంటి కల్మషాలని, అంటే నాదంలో ఉండేటువంటి కల్మషాలని పోగొట్టేటువంటి శక్తి ఉంది కాబట్టి ఘంటానాదం అనేటువంటి దాన్ని ఏ లోహంతో చేయాలి అంటే ఇత్తడి కానీ కంచు కానీ అయి ఉండాలి. ఎందుకని అందులో వాడినటువంటి మెటల్స్ ఏవైతే ఉన్నాయో అవి సత్తు తగరము రెండూ కూడా మనకి ఆకాశం యొక్క ప్రత్యేకకు సంబంధించినటువంటి లోహాలు. కాబట్టి పరమాత్మ స్వరూపము ఆకాశం వలె అంతా వ్యాప్తమై ఉంటుంది. ఆకాశం అన్ని జీవుల్లోనూ ఉంటుంది, అన్ని చోట్ల ఉంటుంది. ఆకాశం లేనటువంటి పదార్థం లేదు. ఆకాశం అంటే స్కై అని అర్థం కాదు, అవకాశాన్ని కల్పించేదే ఆకాశం అని అర్థం. కాబట్టి పరమాత్మ ఎలాగైతే అన్ని చోట్ల ఉంటాడో ఆకాశ తత్వం అనేటువంటిది అన్ని ప్రదేశాల్లో ఉంటుంది. కాబట్టి సత్తులో ఉండేటువంటి లేదా కంచులో ఉండేటువంటి ఆ వైబ్రేషన్ లేదా ఎనర్జీ ఏదైతే ఉందో గాలిలో ఉండేటువంటి యాంటీ శబ్దాలని, యాంటీ నాదాలు ఏవైతే ఉన్నాయో, అపక్వమైనటువంటి నాదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సవ్యం చేసి పరిశుద్ధమైనటువంటి స్థితిని కలిగించడానికి కంచు లేదా ఇత్తడికి సంబంధించినటువంటి నాదాలు ఉపయోగపడతాయి. అయితే కంచు గిన్నెల్లో వంటలు వండకూడదు జనరల్గా. కంచు గిన్నెలు ఇదివరకు కాలంలో చలిదన్నాలు తినడానికి, అంటే చలిదన్నం అంటే రాత్రి మిగిలిపోయినటువంటి ఆహారంలో కొద్దిగా వాళ్ళు పెరుగు కానీ లేకపోతే పాలు కానీ వేసి దాంట్లో కొద్దిగా పెరుగు చుక్క తోడు పెట్టి పొద్దున్నే అయిన తర్వాత ఆ కంచు గిన్నెలో తినేవారు. ఆ కంచు గిన్నెలో తినడం వల్ల వాళ్ళకి ఏమవుతుంది, బలమైనటువంటి వాక్శుద్ధి కలుగుతుంది, బలమైనటువంటి శారీరక దృఢత్వం కలుగుతుంది, అంతేకాకుండా వీర్య పటుత్వం కలుగుతుంది. కాబట్టి కంచు గిన్నెలో తినటం వల్ల ఇటువంటి ఉపయోగాలు ఉన్నాయని సిద్ధులు మనకి చెప్పడం జరిగింది. కాబట్టి అటువంటి పాత్రలో మనం పెరుగు లాంటి వేసినప్పుడు ఇలా జరుగుతుంది. కానీ కంచు గిన్నెలో నెయ్యి ఉంచామనుకోండి అది విషమైపోతుందని శాస్త్రంలో చెప్పబడింది. కాబట్టి నెయ్యిని కంచు గిన్నెలో నిలవ ఉంచకూడదు. నెయ్యిని నిలవ ఉంచడానికి ఒక పాత్ర ఉంటుంది ప్రత్యేకంగా. ప్రతి పాత్రకు ఒక ఔన్నత్యం ఉంటుంది, ప్రతి పాత్రకు ఒక లిమిట్స్ ఉంటాయి, ప్రతి పాత్రకు ప్రత్యేకమైన గుణం ఉంటుంది. ఆ గుణాన్ని బట్టి మాత్రమే దాన్ని నిలవ ఉంచాలి. కానీ మనకు డబ్బులు ఉన్నాయని, మన దగ్గర సౌలభ్యంగా ఉందని అన్ని వస్తువులతోనూ మనం సంయోగం పరచకూడదు. లోహాలతో ఎందుకు తీసుకోవాలి, అలోహాలతో ఎందుకు తీసుకోవాలి? ఇప్పుడు దరిద్రం ఏమిటంటే ప్లాస్టిక్, అది కడుపులోకి వెళ్ళి అనేక రకాలైనటువంటి క్యాన్సర్ల కారణం అవుతుందని, లేకపోతే అసాధ్యమైన రోగాల కారణం అవుతుందని చెప్తున్నారు. మనకు కావాలని తాగుతున్నాము, కావాలని అనారోగ్యాలు పాలవుతున్నాం. కాబట్టి ఏ పాత్రలో ఏ ఆహారం తీసుకోవడం వల్ల ఎటువంటి ఆరోగ్యాలు కలుగుతాయో, ఆ పాత్రలు మలినమైనప్పుడు ఎటువంటి అనారోగ్యాలు కలుగుతాయో, ఆ అనారోగ్యం కలిగినప్పుడు ఆరోగ్యం కలగడానికి ఎటువంటి పాత్రలో ఆహారం తీసుకోవాలో కూడా మనకి సిద్ధ వైద్యులు అనేటువంటి వాళ్ళు చెప్పడం జరిగింది. మరి సిద్ధ వైద్యులు చెప్పినటువంటి ఈ విషయాలు చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటివి. మరి ఒక చిట్కాని ఈరోజు ఎపిసోడ్లో చెప్పుకోవాలి కదా, మరి చిట్కాని చెప్పుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాము. ఆ చిట్కా ఏమిటంటే రాగి, ఇత్తడి, అలాగే కంచు, ఈ మూడు కూడా రాగి సంయోగం వల్ల కలిగినటువంటి లోహాలే కదా. ఈ లోహాన్ని ఎప్పుడూ కూడా ఈ మూడిట్లో ఏదో ఒక లోహాన్ని వారు శరీరతత్వాన్ని అనుసరించి ధరించవచ్చు. ధరించటం వల్ల వాళ్ళకి ఏం కలుగుతుందంటే రాగి లోహాన్ని వాత శరీరం వాళ్ళు ధరిస్తే వారికి వాత రోగాలు తగ్గుతాయి. కంచు అనేటువంటి దానికి పిత్త రోగాలు తగ్గుతాయి, ఇత్తడికి కఫ రోగాలు తగ్గుతాయి. కాబట్టి వాత పిత్త కఫాలు ఉండేటువంటి వాళ్ళు ఈ మూడు లోహాలలోనూ ఏ లోహాన్ని వాడితే వాళ్ళ శరీరతత్వం కుదురుగా ఉంటుందని భావిస్తున్నారో, ఏ తత్వం అధికం అవటం వల్ల ఆ రోగం వచ్చిందని భావిస్తున్నారో వారు కడుపులోకి మందు వాడుకోకుండా ఈ లోహాలకు సంబంధించినటువంటి పాత్రలు కానీ ఆభరణాలు కానీ వాడినప్పుడు వాళ్ళకి అద్భుతమైనటువంటి ఆరోగ్యం కలుగుతుందనేటువంటిది సిద్ధులు చెప్పినటువంటి విషయం. కాబట్టి ఆరోగ్యకరమైనటువంటి ఔషధాలతో పాటుగా మెటలర్జీకి సంబంధించినటువంటి విషయాలు కూడా ఆరోగ్యకరంగా వాళ్ళు చెప్పడం అనేటువంటిది హ్యాట్స్ ఆఫ్. మోడర్న్ టెక్నాలజీలో చెప్పిన విషయాల్ని ఎన్నో వేల సంవత్సరాల క్రితము శాస్త్రీయంగా పరిశోధన చేసి అనేక మంది మీద వాటిని చూచి దాన్ని గ్రంథస్థపరిచినటువంటి సిద్ధులకి మనసావాచ కర్మన నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ సిద్ధ వైద్యాన్ని ఆదరిస్తున్నటువంటి మీ అందరికీ మరొకసారి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుంటూ మరొక ఎపిసోడులో మరొక సిద్ధుడి యొక్క ఔన్నత్యాన్ని, వారి జీవన విధానాన్ని, వారు చేసిన ప్రయోగాల గురించి తెలుసుకుందాము. చూస్తూనే ఉండండి. నమస్కారం.